హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో చూసే టైంకి మీరు ఒక లైక్, ఈ వీడియో చూసే టైం అప్పుడు మీరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, మీకు రిజనేట్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి. మీ పార్ట్నర్ మీ మీద చాలా కోపంగా ఉన్నారంట, ఎందుకో చూద్దాము. Thank you universe. మా వ్యూవర్స్ మీద మా వ్యూవర్స్ పర్సన్ చాలా కోపంగా ఉన్నారంట, ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ పైన చాలా కోపంగా ఉన్నారంట, ఎందుకు యూనివర్స్? మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ పార్ట్నర్ చాలా కోపంగా ఉన్నారంట, ఎందుకు universe? Thank you universe, thank you God, thank you angels. Gratitude, gratitude universe. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. హార్ట్ బ్రేక్ situation లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని మీరే తన విష్ఫుల్మెంట్ అనమాట. మీ పార్ట్నర్కి వచ్చేసి మీరే తన విష్ఫుల్మెంట్. మీ దగ్గరకి రాకుండా థర్డ్ పార్టీ ఉంది. మీ లైఫ్లో ఇక్కడ థర్డ్ పార్టీ ఉందన్నట్టుగా కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ ఉంది మీ లైఫ్లో, అంటే మీరు మ్యారీడ్ పర్సన్ ఉన్నట్టున్నారు. అక్కడ కూడా ఆ మ్యారీడ్ పర్సనే చూపిస్తుంది. ఇక్కడ ఇద్దరు మ్యారీడ్ పర్సనే చూపిస్తుంది. ఇక్కడ ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ లాగా కనిపిస్తుంది ఈ రీడింగ్ వచ్చేసి. అయితే ఇక్కడ మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది, తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. కాకపోతే అక్కడ ఎమోషనల్గా బాండింగ్ లేదు కాబట్టి ఇక్కడ మీతోనే ఎమోషనల్ బాండింగ్ ఉంది, మీతోనే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మిమ్మల్ని కలవకపోయినా, మిమ్మల్ని చూడకపోయినా కానీ చాలా హార్ట్ బ్రేక్ situation లో అయితే ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ situation లో ఉన్నాడు. మిమ్మల్ని ఎలాగైనా కలవాలి అని అయితే అనుకుంటున్నారు. తన ఎమోషన్స్ అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. కాకపోతే మీ లైఫ్లో థర్డ్ పార్టీని చూసి తను స్ట్రక్ అయిపోయి ఆగిపోతున్నాడు. ఎలా చేయాలి, మీ దగ్గరికి ఎలా రావాలి అని అయితే అనుకుంటున్నాడు. మీరేమైనా తనకి కాంటాక్ట్ అవుతారేమో అన్నట్టుగా కూడా చూస్తున్నారనమాట. మీరేమో రిప్లై ఇవ్వట్లేదేమో తనకి, అలా అలా అనుకుంటున్నారనమాట. ఇలా అనుకుంటున్నారు. మీతోనైతే ఎంజాయ్ చేయాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీతోని ట్రావెల్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరేమైనా చీటింగ్ చేస్తున్నారేమో తనని అన్నట్టు కూడా అనుకుంటున్నారు. మీరేమైనా తనకు తెలియకుండా చీటింగ్ చేస్తున్నారేమో, మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతున్నారేమో మీ లైఫ్లో ఉన్న పర్సన్తోనని అయితే అనుకుంటున్నారు. చాలా పెయిన్లో అయితే ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని మీతోనే తనకు విష్ఫుల్మెంట్ అనమాట. మీతోనే తను సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాడు. కాకపోతే తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి, ఇక్కడ మీ లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి. మైండ్ సెట్ అనేది కరెక్ట్గా లేదు, ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు, అక్కడ తన లైఫ్లో ఉన్న పర్సన్ని కూడా వదులుకోవడానికి అయితే ఇష్టపడట్లేదు. మీరేమైనా కాలర్ మెసేజ్ చేస్తారేమో, ఇంకా తను ఎఫర్ట్స్ పెట్టి పెట్టి వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీరేమైనా వచ్చి కాంటాక్ట్ అవుతారేమో అన్నట్టుగా అయితే చూస్తున్నారు. చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. మీరు తను రిప్లై ఇచ్చినా మీరు రిప్లై ఇవ్వట్లేదు అని కూడా చాలా కోపంగా కూడా ఉన్నారండి. ఇక్కడ మీతోనైతే హ్యాపీ ఫ్యామిలీ అయితే ఊహించుకుంటున్నారు. మీతో సెలబ్రేషన్ కూడా చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలనుకున్నా కూడా వెళ్ళలేకపోతున్నారు. మీతోనే ఎమోషనల్ బాండింగ్ అయితే తనకు ఉంది. మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది కాబట్టి అతను తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది, కానీ మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది. ఎక్కడ డిసిషన్ ఏది తీసుకోలేక చాలా సఫర్ అవుతున్నారండి. మీరేమైనా కాంటాక్ట్ చేస్తారేమో, మీరేమైనా మాట్లాడతారేమో అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. చాలా బాధపడుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పైన కోపంగా కూడా ఉన్నారండి, పొసెసివ్నెస్గా కూడా ఉన్నారు. ఇదండి ఇక్కడ థర్డ్ పార్టీ చూపిస్తుంది. మీరు కొంతమంది థర్డ్ మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నట్టున్నారు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ లా కూడా ఉంది. థర్డ్ పార్టీ రీడింగ్ అని కూడా అనొచ్చు ఇక్కడ. ఇదండి మీ పైన పార్ట్నర్ అందుకే కోపంగా ఉన్నారు. మీరేం కాంటాక్ట్ చేయట్లేదు, మీరు ఏం చేసి చేయట్లేదు, తనని పట్టించుకోవట్లేదు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అన్న ఉద్దేశంతో తను చాలా కోపంగా ఉన్నారు. మీరేమైనా కాలర్ మెసేజ్ చేస్తారా అన్నట్టు కూడా వెయిట్ చేస్తున్నారనమాట. ఇదండి నెంబర్స్ వచ్చేసి 3, 10, 11, 4, 7, 3, 2, 8, 9, 15, 16, 17. ఇదండి ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. మీరు మంచి మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, ఎవరిని చేజ్ చేయట్లేదు అన్నట్టుగా కూడా అనుకుంటున్నారు. మీరేమన్నా కాలర్ మెసేజ్ చేస్తారేమో అనుకుంటున్నారు కానీ చేయట్లేదని చాలా కోపంగా ఉన్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. ఇదండి.